హలో అండి. Welcome to Swaramadhuri. ఈరోజు మనం తెలంగాణలో ఒక భాగమైన కరీంనగర్ సిటీ గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. మీ ఫ్రెండ్స్ ఆర్ ఫ్యామిలీ, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, నానమ్మ వాళ్ళ ఇల్లు ఎక్కడైనా కరీంనగర్లోనా వెంటనే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. Let's get started with the video. And కరీంనగర్కి కరీంనగర్ అన్న పేరు కూడా ఎలా వచ్చింది, కంప్లీట్ హిస్టరీతో పాటు మనం కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. కరీంనగర్ని ఆల్సో కాల్డ్ యాజ్ ఇలగంతుల సిటీ అని కూడా అంటూ ఉంటారు. సో ఇది తెలంగాణలోనే థర్డ్ లార్జెస్ట్ సిటీ అనమాట. అలాగే డెవలప్మెంట్ వైస్గా కూడా this is the fastest developing city in Telangana అని కూడా మనకి రిపోర్ట్స్ చెప్తున్నాయి. సో ఇది మనకి బ్యాంక్స్ ఆఫ్ మన్నయ్య రివర్లో కూడా ఉండటం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే it's famous for different things. Ancient temples అనేవి చాలా ఉన్నాయి ఇక్కడ. అదే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ మెజెస్టిక్ ఫోర్ట్స్ కూడా మనకి ఈ ఆలయం దగ్గర మనకి ఇక్కడ ఈ ప్లేస్లో ఉండడం జరిగింది. ఇదే ఫస్ట్ టైం చెక్అవుట్ చేస్తున్నానంటే Swaramadhuri channel for different tour and travel information. అలాగే Madhuri Swara it is the Instagram account. You can follow me there for more travel content. So ఇక్కడ మీరు చేరుకోవాలి అనుకుంటే మనకి నియరెస్ట్ అనేది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రాజీవ్ గాంధీ హైదరాబాద్ ఎయిర్పోర్ట్ అనేది ఉంది. ఇక్కడ నుంచి మీకు 184 కిలోమీటర్స్ పడుతుంది. అదే ట్రైన్ ద్వారా చేరుకోవాలి అనుకుంటే మీకు వరంగల్ అండ్ పెద్దపల్లి ఈ రెండు అనేవి మేజర్ సిటీ స్టేషన్స్ అనమాట. అక్కడ నుంచి మీకు చాలా దగ్గర అవుతుంది. వరంగల్ నుంచి మనం చూసుకున్నట్లయితే ప్రతి 15 నిమిషాలకి మీకు బస్సెస్ ఉంటాయి కరీంనగర్ వెళ్ళడానికి. సో మీరు ఆ విధంగా వెళ్ళి చేరుకోవచ్చు. అక్కడి నుంచి మీరు చూసుకున్నట్లయితే it's approximately 75 kilometres అనమాట. సో మీరు వరంగల్ నుంచి you have high frequency to reach Karimnagar. అలాగే రోడ్ ద్వారా చూసుకున్నట్లయితే మీకు క్యాపిటల్ సిటీ హైదరాబాద్ నుంచి ట్రావెల్ చేయాలన్నా 164 కిలోమీటర్సే కాబట్టి మీరు ఈజీగా క్యాపిటల్ సిటీ నుంచి కూడా కరీంనగర్ని ఈజీగా చేరుకోవచ్చు. ఇక్కడికి సంబంధించి మనం హిస్టరీ ఏంటి, ఇక్కడ కరీంనగర్కి సంబంధించి పేరు ఎలా వచ్చింది, దీనికి సంబంధించిన పురాతన విషయాలు కూడా మనం తెలుసుకుందాము. ఇక్కడ గ్రనైట్ వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు కూడా చాలా రకంగా ప్రసిద్ధి చెందడం జరిగింది. అందుకే దీనిని సిటీ ఆఫ్ గ్రానైట్స్ అని కూడా అంటూ ఉంటారు. అలాగే మనకి ఈ మధ్య జరిగిన ఎంపిక ఆఫ్ స్మార్ట్ సిటీస్, 100 స్మార్ట్ సిటీస్ని నరేంద్ర మోదీ గారు సెలెక్ట్ చేశారు. అందులో కరీంనగర్ కూడా ఒకటి పార్ట్గా ఉండడం అనేది గ్రేటెస్ట్ థింగ్. అండ్ ఇక్కడికి సంబంధించి పేరు కరీంనగర్ అని దీనికి పేరు ఎలా వచ్చిందో మీకు తెలుసా? చిన్నప్పటి నుంచి పుట్టి పెరుగుంటారు కానీ ఈ విషయం తెలిసి ఉండకపోవచ్చు. సో డెఫినెట్గా ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి and don't forget to like it. ఈ నగరానికి సయ్యద్ కరీముద్దీన్ అనే అతను పేరు పెట్టారు. అతనికి స్థాపకుడిగా భావిస్తూ ఉంటారు. ఇక్కడికి సంబంధించి పురాతన కాలం నుండి వేద అభ్యాసాలను ఇక్కడ కేంద్రంగా బాగా ప్రసిద్ధి చెందింది. పూర్వం ఈ ప్రాంతానికి సబ్బినాడు అనే పేరు ఉండేదంట. కరీంనగర్ శ్రీశైలంలోనే దొరికిన కాకతీయ రాజుల ప్రోల పారుద్రుని శాసనాలు ఈ ప్రాంత ఘనమైన చరిత్రకు నిదర్శనాలుగా నిలిచాయి. మరొక వాదన ఏంటంటే కరీనగరం అంటే కరి అంటే ఏనుగు, ఏనుగులు తిరిగే నగరం కావున ఈ నగరానికి కరీనగరం అనే పేరు ఉండేదంట. ఆ కాలంలో అప్పుడు ఆ పేరు అలా వచ్చింది అని చెప్తూ ఉంటారు. ఆ తర్వాత కాలక్రమేణా కరీంనగర్గా దీన్ని మార్చబడింది. ఈ విధంగా దీన్ని పిలువబడుతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఈ విధంగా కరీంనగర్కి ఎందుకు కరీంనగర్ అనే పేరు వచ్చిందని మనం తెలుసుకున్నాం కదా. ఇక్కడికి సంబంధించి నేను చెప్పాను కదా, many ancient temples and many ancient forts, majestic forts అనేవి మనకి ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఏంటి అనేది నేను లిస్ట్ అవుట్ చేసిస్తాను, మీరు ఇవన్నీ కూడా ఖచ్చితంగా వెళ్ళి చూసి రావచ్చు. ప్లేసెస్ టు విజిట్ చూసుకున్నట్లయితే ఫస్ట్ టెంపుల్స్ నేను ఏమేమి ఉన్నాయని లిస్ట్ అవుట్ చేస్తాను. ఫస్ట్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది ఇక్కడ. అలాగే కాళేశ్వరం ముక్తేశ్వర టెంపుల్ ఉంది. వెరీ ఫేమస్ అనమాట ఈ ఆలయాలు. అలాగే రాజరాజేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది, రాజరాజేశ్వర ఆలయం. అలాగే Kondagattu Anjaneya Swamy temple also very famous అనమాట. ఇక్కడ ఇవి ఒక కపుల్ ఆఫ్ టెంపుల్స్ మీరు వెళ్ళి చూసుకోవాలనుకుంటే. అలాగే నంబర్ ఆఫ్ ఫోర్ట్స్ ఉన్నాయి. వెరీ ఏన్షియంట్ ఫోర్ట్స్ అనేవి మనకి మెజెస్టిక్ ఫోర్ట్స్ అనేవి ఇక్కడ ఉండడం జరిగాయి. అవి ఏంటంటే జగిత్యల్ ఫోర్ట్, అలాగే మొల్లంగూర్ ఫోర్ట్, రామగిరి ఫోర్ట్, ఎల్గందల్ ఫోర్ట్, అలాగే నాగ్నూర్ ఫోర్ట్ అండ్ మన్నయార్ డ్యామ్ అనేది కూడా రిజర్వాయర్ కింద మీకు అక్కడ డ్యామ్ని కూడా చూడడానికి మీరు వెళ్తే మీరు అక్కడ చూడొచ్చు. సో కరీంనగర్ చూసుకున్నట్లయితే ఇది మిక్స్ అనమాట. You have temples, you have forts, you have dams. So almost మనం different different types of cities or destinations చూస్తే ఇలాంటివి మీకు దొరుకుతాయి. బట్ ఇక్కడ కరీంనగర్ ఒక్క సిటీలోనే మీకు ఇవన్నీ ఒకేసారి మీరు చూసి కవరప్ చేసుకోవచ్చు. 2 to 3 days మీరు ప్లాన్ చేసుకోండి, వెళ్ళండి. ఆలయాలు, forts and different different activities చేసి ఎంజాయ్ చేసి ఆ తర్వాత you can go back to your own city or destination. మీరు ఇక్కడికి వచ్చారు, మీకు ఇంకా టైం ఉందంటే definitely you can also visit the capital city which is Hyderabad. మీరు ఇక్కడ నుంచి 165 కిలోమీటర్స్ కాబట్టి ఇక్కడ మీరు ఒక 2 డేస్ మీరు స్పెండ్ చేసినా ఇంకొక 2 డేస్ మీరు వెళ్ళి హైదరాబాద్లో కంప్లీట్ సిటీస్ అండ్ డెస్టినేషన్స్ కూడా చూడొచ్చు. హైదరాబాద్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్లోనే హైదరాబాద్ సిటీ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంది. You can go and check in the playlist or Hyderabad city details in Swaramadhuri channel కూడా మీరు చెక్ చేయొచ్చు. చూసారు కదండి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అబౌట్ కరీంనగర్. ఇంకా ఏ సిటీ are ఆలయం గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారు నా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. చాలామంది పాజిటివ్ కమెంట్స్ తెలియజేస్తున్నారు. Thank you so much for all your support. Please మీకు కంటెంట్ నచ్చినట్లయితే ఇన్స్టాగ్రామ్లో you can follow me Madhuri Swarite. You can message me if you want to collaborate on different items or voice over or anything. మీరు నాకు మెసేజ్ కూడా చేయొచ్చు and we can connect there more. And యూట్యూబ్లో కనుక మీరు వీడియో కంటెంట్ నచ్చినట్లయితే ప్లీజ్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. Much more interesting and content coming forward. So please don't forget to like, share and subscribe. Thanks for watching.